ఇప్పటి వరకు దర్శకుడు krishh దర్శకత్వం వహించిన సినిమాలకు ఏమీ బ్లాక్ బస్టర్ హిట్స్ కాకపోయినా తాను దర్శకత్వం వహించే ప్రతి ఒక్క సినిమాతో తనను తాను ప్రూవ్ చేసుకుంటూ టాప్ డైరెక్టర్గా ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాడు. ప్రస్తుతం ఇతడి లేటెస్ట్ మూవీ gauthamiputra satakarni ట్రైలర్తో మొత్తం ఇండస్ట్రీ చూపులను తన వైపు తిప్పుకున్నాడు krishh. పక్కా ప్లానింగ్తో చకచకా సినిమాలు చేయడమే కాకుండా డిఫరెంట్ సబ్జెక్ట్స్తో సినిమాలు తీస్తూ తక్కువ బడ్జెట్తోనే భారీ సినిమాలను మరిపించే విధంగా krishh చేస్తున్న మ్యాజిక్ను చూసి టాలీవుడ్లోని భారీ దర్శకులు కూడా షాక్ అవుతున్నారు. krishh శాతకర్ణి సినిమాను చేస్తూనే తన తర్వాత సినిమా గురించి కూడా ఆలోచన మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. అయితే krishh ఆలోచించిన కథ Jr ntr కోసమని తెలుస్తోంది. గత వారం శాతకర్ణి సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత జూనియర్ krishhకు ఫోన్ చేసి అభినందించినట్లు టాక్. అయితే అనుకోకుండా జూనియర్ నుండి తనకు ఫోన్ రాగానే krishh జూనియర్ అభినందనలు అందుకుంటూనే తాను తారక్ కోసం ఒక వెరైటీ కథను ఆలోచిస్తున్నట్లు krishh జూనియర్ చెప్పినట్లు తెలుస్తోంది. krishh నుంచి వచ్చిన ఈ అనుకోని ఆఫర్కు జోష్లోకి వెళ్ళిపోయిన జూనియర్ krishhను తన వద్దకు వచ్చి ఆ కథను చెప్పవలసిందిగా కోరినట్లు తెలుస్తోంది. అయితే krishh తన శాతకర్ణి బిజీ అయిన తర్వాత జూనియర్ను కలుస్తానని చెప్పినట్లు టాక్. ప్రస్తుతం ntr బాబీతో సినిమా చేస్తున్న నేపథ్యంలో ఈ సినిమా పూర్తయిన తర్వాత వచ్చే ఏడాది జూన్ నుంచి త్రివిక్రమ్తో సినిమాను చేస్తాడని ఇప్పటి వరకు అందరూ అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు జూనియర్ ఆలోచనలు krishh వైపు మళ్ళడంతో త్రివిక్రమ్ సినిమా అయిన తర్వాత krishh ఉంటాడా, లేదంటే త్రివిక్రమ్ స్థానంలో krishh వస్తాడా అన్న విషయం శాతకర్ణి రిజల్ట్ పై ఆధారపడి ఉంటుందని ఇండస్ట్రీ టాక్.